ఒరిగిందేమిటో చెప్పాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు నాలుగవసారి అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు నాలుగవసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టారు. మీరు పెట్టినటువంటి కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశము ఒక ప్రతిష్టమైనటువంటి నిర్ణయాలు కానీ నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక మీద చర్చించిన దాఖలాలు ఎక్కడా కనిపిస్తలా. మీ 15 నెలల పాలనలో ఏం చేశాము? ముఖ్యంగా వ్యవసాయం మీద కానీ, విద్య మీద కానీ, వైద్యం మీద కానీ, ఉపాధి మీద కానీ, రోడ్స్ మీద కానీ, మౌలిక వసతుల మీద కానీ, సంక్షేమం మీద కానీ ఒక కాంక్రీట్ చర్చ ఇది చేశాం, ఇదిగో ఈ మోడల్లో తీసుకున్నాం, ఈ సహాయం రాష్ట్ర ప్రజలకు చేశాం అని ఈ 15 నెలల వ్యవధి గురించి మీ పరిపాలనలో చెప్పలేనటువంటి దుర్భర దారిద్ర్యమైన పరిపాలన ఈ రాష్ట్రంలో మీరు చేస్తా ఉన్నారని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రైతాంగం విలవిల్లాడిపోతా ఉంది. యూరియా కొరత, ఎరువుల కొరత, నాణ్యమైన విత్తనాలు లేవు, సరసమైన ధరలకు అమ్మే పరిస్థితి లేదు. ఎంత దారుణం అంటే పండిన పంటకు గిట్టుబాటు ధర కూడా తో అమ్ముకునే స్థితి లేదు. వ్యవసాయాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు మీరు. దానికి సంబంధించి నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఒక్క పొల్లైనా ఎందుకు మాట్లాడలేకపోయారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. చివరికి మీ వల్ల జరిగినటువంటి తప్పిదాలు, మీ పొలిటికల్ గవర్నెన్స్లో జరిగినటువంటి నష్టాలు, మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో జరిగినటువంటి అనేకమైనటువంటి హింసలు, వాటిని తీసుకెళ్లి అధికారుల మీద తోసేసారే తప్ప నిజంగా ఎక్కడా వాటి మీద చర్చ జరగల. డిప్యూటీ సీఎం ఉన్నాడే, ఆయన ఎగరామం ఒకరోజు, సరే రెండు ఆయన ఉన్నాడు సకల శాఖ మంత్రి మీ పుత్రరత్నం, వారు పూర్తి డుమ్మా. అంటే కలెక్టర్ల కాన్ఫరెన్స్ మీద ఎంత మీరు ప్రయారిటీ ఇస్తా ఉన్నారో అర్థం కాకనే అర్థమవుతా ఉంది ఈ రాష్ట్ర ప్రజలకు. సేఫ్ క్లోజర్, చక్కగా దాన్ని మెడికల్ కాలేజీలని క్లోజ్ చేసి అమ్ముకోవాలనే తపన తప్ప వేరొకటి లేదు. అదే పీపీపీ మోడల్. మీరు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటుకి ధారాదత్తం చేయాలని ఒక అంకుటిత దీక్షతోనే ఈరోజు పరిపాలన చేస్తున్నారే తప్ప మరొకటి లేదు. 10 కాలేజీల్ని అమ్మకానికి మార్కెట్లో సిద్ధం చేసినటువంటి పరిస్థితి మీది.